ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, చాలామంది కూడా జాలి వేసో మొహమాటానికో అప్పు ఇవ్వటం అనేది జరుగుతుంటుంది. లేదా ఇంకా కొంతమంది ఉంటారు అతి మంచితనం, మంచితనంలో అతి మంచితనం. వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే లేవని చెప్పొచ్చు కదా, పక్కనోడి దగ్గర ఇంకొకటి దగ్గర తీసుకొని ఇప్పిస్తారు. వాళ్ళు కనుక డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే వీళ్ళ నెత్తిన పడుతుంది అనవసరంగా. వీళ్ళని చూసి అవతల వ్యక్తి అప్పు ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ వ్యక్తిని తిరనే అడుగుతారు తప్పించి వీళ్ళు ఎవరికి ఇచ్చారనేది వాళ్ళకి అనవసరం. అంటే అనవసరంగా ఇరుక్కున్న వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అంటే మంచితనం అది. పాపం వాళ్ళు వాళ్ళు మంచివాడు కాబట్టి అవతల వాడు కూడా అంత మంచివాళ్ళని అనుకుంటారు సహజంగా. మేము తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదమ్మా అని అంటారు, వాస్తవం అది. కానీ అనవసరంగా అన్నమాట సమస్యలు కలగటము, ఇబ్బందుల పాలవ్వటము అనేటువంటిది. మీరు ఆచరించాల్సింది కనీసం ఆదివారం రోజు కొన్ని ఆదివారాలు చేయండి, ఒక ఆరు ఆదివారాల పాటు చేయండి. కనీసం ఇరవై ఒక్క మిరప గింజలు అనేవి కొన్ని నీళ్ళల్లో, రాగి చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని అందులో ఇరవై ఒక్క మామూలు మన ఎండుమిరపకాయల్లోంచి గింజలు వస్తాయి కదా, సీడ్స్, ఆ గింజలని ఇరవై ఒకటి లెక్కబెట్టి నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతోటి సూర్య భగవానునికి పొద్దున్నే అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం అంటే పెద్ద ఏదో కాదు, సూర్యభగవానికి నమస్కారం చేసుకుని ఆ రాగి చెంబుతోటి సూర్య భగవానునికి ఇలా అర్ఘ్యం ఇవ్వటం, ఆ మిరపకాయలు గింజలు కూడా కిందికి పడతాయి. ఆ విధంగా గనక మీరు అర్ఘ్యం ఇచ్చారు అని అంటే ఎవరైనా సరే అప్పుగా గనక డబ్బు ఇచ్చి ఉంటే అవతల వాడు అంతకాదు కొంతన్నా కనీసం ఇస్తుంటారు. ఏది ఏమైనా మనం నమ్మకంగా ఆచరిస్తున్నాం, పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు. ఎవరైనా సరే అలా బాధపడుతున్న బాధితులు ఎవరైనా ఉండి ఉంటే ఈ చిన్న పరిహారం అనేది కాస్త ఆచరించండి నాన్న. కనీసం అంతకాదు కొంత అయినా సరే వాళ్ళు అప్పు తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ కాస్త అన్నా చేతిలో పడుతూ ఉంటాయి తప్పకుండా. ఏది ఏమైనా భగవంతుడి అనుగ్రహం అనేది అవసరం మనకి. కానీ ఈ చిన్న పరిహారం ఆచరించండి అమ్మా, చాలు. తప్పకుండా బయట ఆగిపోయిన డబ్బులు కొంచెం కొంచెంగా తిరిగి వస్తూ ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.